రోజు ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా చాలా సంతోషం.
ఈడ కొంచెం బాగా తీసుకో ఈసారి.
తర్వాత కోట్ల నరసింహారావు దొర, కల్వకుర్తి, మీ కల్వకుర్తి దొరనే. కల్వకుర్తి దొరనే. రిటైర్డ్ జిహెచ్ఎం జనార్దన్ గారు, టికే సురేష్ బాబు గారు, రిటైర్డ్ డిప్యూటీ తహసీల్దార్ గారు. Sir Narasimhaswamy, Laxman, Balayya Laxman, Maqsood Ali, Maqsood Ali retired school assistant.
బాగా పైసలు ఉన్నోడు ఎంపీ కావాలని ఎందుకు అనుకుంటాడు? ఆ పైసలను కాపాడుకోనికే, ఆ పైసలు ఇంకా మరింత డబల్ చేసుకోనికే కావాలనుకుంటాడు. పైసలు ఉన్నోడు ఎంపీ చేసుకుంటే మళ్ళీ వాడు ఇంకా ఎక్కువ సంపాదిస్తాడు. వాళ్ళ లెక్క అదే ఉంటది. ఈ ఎలక్షన్ల కన్నా ముందు ఇంత ఉండే నా దగ్గర, నా ఆస్తి 1000 కోట్లు ఉండే, ఎలక్షన్లో నేను 200-300 కోట్లు ఖర్చు పెట్టిన, ఇక ఎంపీ అయిన 5 ఏళ్లలో నేను 3000 కోట్లు 4000 కోట్లు సంపాదించుకోవాలి. ఇక ఇవే లెక్కలు ఉంటాయి. సో నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, ఇవాళ రాష్ట్రంలో మంచి పరిస్థితి ఉంది. మహబూబ్ నగర్లో పర్టికులర్గా మంచిగా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం ఉంది. నాకు ఈ మీటింగ్ ఏర్పాటు చేసే ముందు హర్షన్ ఇంకో విషయం చెప్పడం జరిగింది. ఇవాళ ఎవరెవరైతే మన కార్యక్రమానికి వస్తున్నారో వాళ్ళు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి గెలుపులో అత్యంత కీలక పాత్ర పోషించిన వాళ్ళందరూ కూడా వస్తున్నారు అన్నమాట. అంటే మీరందరూ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చాలా సైలెంట్ గా, చాలా సిస్టమాటిక్ గా, అంటే రిజల్ట్ ఓరియంటెడ్ గా మీరు అందరూ కూడా వర్క్ చేసి శ్రీనివాస్ రెడ్డి గారికి చాలా బలం చేకూర్చినారనే మాట కూడా చెప్పడం జరిగింది. బట్ ఎట్లయితే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మీరందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిండ్రో, రానున్న ఎంపీ ఎన్నికల్లో కూడా మీరందరూ అదే విధంగా ఇంకా నా స్వార్థంతో ఇంకా రెట్టింపుగా మీరందరూ కూడా కృషి చేసి మద్దతిచ్చి నన్ను ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ.